హలో అందరికీ, welcome back to my channel Kavs Little World. ఈరోజు అయితే నేను నాటుకోడి పులుసు చేస్తున్నాను. దీనికి కాంబినేషన్ రాగి సంగటి అండ్ పూరి చేస్తాను అనమాట. సో నాటుకోడి, పచ్చిమిర్చి, ఆనియన్, టమాటా, కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి paste and raw biryani items తీసుకున్నాను అనమాట. సో మంచిగా కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఫస్ట్ రా బిర్యానీ ఐటమ్స్ అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే ఆనియన్స్ వేసి మంచిగా కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసి సాల్ట్ వేసేద్దాం. సాల్ట్, పసుపు యాడ్ చేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కొంచెం మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే మంచిగా టమాటాస్ కూడా వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత కారం యాడ్ చేసేసుకోవాలి. సో ఇది ఇలా అవుతూ ఉంటుంది, కొంచెం సేపు మగ్గనిచ్చేసేయాలి. సో ఈ నాటుకోడి వచ్చేసి అన్నయ్య ఊరు నుంచి తీసుకొచ్చారు. ఇక్కడ నాటుకోడి అని అమ్మేస్తారు కానీ నాకు అంత మంచి టేస్ట్ ఏం అనిపించలేదన్నమాట. సో నీట్గా కడుక్కున్న నాటుకోడిని మనం ఇలా ఫ్రై చేసుకున్న వాటిలో వేసేసుకొని కొంచెం సేపు మగ్గనిచ్చేయాలి. ఇలా నాటుకోడి మొత్తం యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టి క్లోజ్ చేసేసి ఫైవ్ టెన్ మినిట్స్ నీట్గా మగ్గనివ్వాలి. ఇది ఆల్మోస్ట్ ఇంకా మనకి దీంట్లో వచ్చే వాటర్తోనే మగ్గిపోతూ ఉంటుంది. అలా మంచిగా మగ్గిన తర్వాత మనం దీంట్లోకి ఫస్ట్ ధనియా పౌడర్ యాడ్ చేసుకుందాము. ఒక టూ స్పూన్స్ ధనియా పౌడర్ అయితే సరిపోతుంది. ఇది ఒక one and half K G chicken ఉంటుంది. సో పెద్ద స్పూన్తో ఒక టూ స్పూన్స్ ధనియా పౌడర్ వేసుకొని గోరువెచ్చని నీళ్ళు వేసుకుంటే బెస్ట్. సో వేసి మంచిగా మూత పెట్టేస్తే ఎగ్జాక్ట్గా ఫైవ్ మినిట్స్కి మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా మంచిగా రెడీ అయిపోయిన కర్రీలో మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మన కర్రీ అయితే అయిపోయింది. సో నేను ఇంకా పక్కన పెట్టేసి నెక్స్ట్ నేను పూరి కోసం అండ్ రాగి సంగటి కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. పూరి మనకి మంచిగా పొంగాలి అంటే గోధుమ పిండిలో కొంచెం ఉప్మా రవ్వ వేసుకుంటే బాగా పొంగుతాయి అనమాట ఇలాగా. సో పూరి ఎప్పుడు చేసినా నాకు సేమ్ వస్తాయి. సో పూరి విత్ నాటుకోడి కర్రీ ఎంతమందికి ఇష్టం చికెన్ కాంబినేషన్తో కమెంట్ చేసేసేయండి. అండ్ రాగి సంగటి కూడా చేసేసాను. సో ఇది రాగి ముద్ద, దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని వేడివేడి చికెన్ వేడివేడి రాగి ముద్ద తింటే ఆ టేస్టే వేరుంటుంది. మీరు కూడా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎలా అనిపించిందో. Please do subscribe to my channel Kavs Little World. Thank you.